ఉదయాన్నే సూర్యుడికి దండం పెట్టండి.
ఏమైందండి మీకు? మీ ఒంట్లో బాగానే ఉంది కదా?
రోజంతా మంచి పనుల్ని చెయ్యండి.
ఇంత త్వరగా లేచారేంటి? వెళ్తాను వెళ్తాను అంటున్నావు, ఎక్కడికి వెళ్తానంటున్నావు? నాకైతే అర్థమే కావట్లేదు.
ఏంటి ఉదయం నుంచి ఓ ప్రశ్నలు అడుగుతున్నావు? నేను ఒకసారి ఊరు చుట్టూ తిరుక్కొని వస్తానులే. అంటే చుట్టూ తిరుక్కొని వస్తానులే.
ఓహో, అందుకేనా నువ్వు పాట పాడింది? నీకోసం రచ్చబండ కాడ ఎదురు చూస్తుంటారులే.
ఒరే నాయను, ఇది దెయ్యం రాక్షస బలి కనుక్కుంటుంది. పక్కకు తప్పుకో.
ఆ ఉన్నాను ఉండండి, మీరు ఊరు చుట్టూ ఎలా తిరుక్కుని వస్తారో నేను చూస్తాను.
అరే అలా చుట్టడం అంటే అలా చుట్టడం కాదే.
అదంతా నాకు తెలీదు. ఇంక ఈ పూల సజ్జ, ఇంక ఈ కర్ర. మీరు ఎక్కడికైనా తిరగండి, వచ్చేటప్పుడు మాత్రం పూలు మామిడాకులు మర్చిపోకుండా తేండి. ఇందండి, తీసుకోండి. ఆగండి, వచ్చేటప్పుడు కానీ మామిడాకులు పూలు కానీ తేకపోయారనుకోండి, ఈ చపాతి ఎలా రుద్దుతారో నిన్న డిప్పని కూడా అలానే రుద్దుతా.
అరే అలా ఊరు చుట్టూ తిరుక్కొని వద్దాం అనుకుంటే ఉదయాన్నే నసెత్తుకునింది.
ఏంటి ఇంకా నిల్చుకుని ఉన్నారు, ఇంకా పోకుండా?
ఎప్పటి నుంచో నీ చేయి పట్టుకున్నాను, అప్పటి నుంచి నీ మాటే వింటున్నాను. చాచా, నిద్రలేసి ఎవరి ముఖం చూశానేంటో.
ఏంటి ఏదో అన్నావు?
ఏమిలే ఏమిలే.
చచ్చా, ఈ కోళ్ళని సాకొద్దంటాను, ఇంట్లో ఒక గింజలు కూడా లేవు. ఎప్పుడేంటన్నా మాట?
ఏ ఎక్కడికి పోయావు? నేను పనికి పోవాలి వద్దా?
అంటే పనికి వెళ్ళకుండా ఇంటికాడ కూర్చొని బొమ్మలతో ఆడుకుంటుంటారా? ఆహా, ఏదైనా పని చేద్దామన్నా కూడా ఆలోచన లేదే.
ఇంకా ఆపు ఆపు, మళ్ళీ ప్రారంభిస్తున్నా కానీ. కాదు కాదు కాదు, నేనేం చెప్పాలనుకున్నానంటే ఇవాళ కూడా సద్దన్నం తాగాలని ఇంతవరకు పొయ్యి కూడా వెలిగించలేదు కదా.
అక్కడ చూస్తున్నాను, మీ కళ్ళకి కనిపిస్తుందా?
పొయ్యి వెలగలేదు, ఇంకపై వెలిగించను.
ఆ! నువ్వు వండకపోతే మరి నేనేం చెయ్యాలి? మరి ఏం తినాలి? అంటే నన్ను చంపాలనుకుంటున్నావా?
ఇలా జీవించడం కన్నా చనిపోవడమే మంచిది.
ఆ! ఏమన్నావు? ఏమన్నావు? అంటే నువ్వు కూడా చనిపోతావుగా.
ఎలా జీవించాలి, ఎలా జీవించాలి? పొయ్యి వెలిగించాలన్నా ఇంట్లో సరుకులు ఉండాలిగా.
రాను రాని గోల భరించలేకపోతున్నాను. పొయ్యి వెలిగించలేదు, అది లేదు, ఇది లేదు, ఏదో ఒకసారి చెప్తూనే ఉంటావు.
ఏంటి ఏంటి మీ జీవితాన్ని నేను నాశనం చేశానా?
అమ్మో, ఇది చాలా కోపంగా ఉంది. ఇక్కడి నుంచి బయటపడి పారిపోయి వెళ్ళిపోవాలి.
ఏంటి ఎక్కడికి వెళ్తున్నారు? ఎక్కడికి వెళ్తున్నారు?
భలే కోపంగా ఉంది ఇది.
ఎక్కడికి వెళ్తున్నారు?
నేను ఎక్కడికి పోవట్లేదు. క- కట్లకి పోదాం అనుకుంటున్నా. పొయ్యిలో కట్లు లేవు కదా, అందుకే పోదాం అనుకుంటున్నా.
ఆ వెళ్ళండి వెళ్ళండి. పని బాట లేకుండా ఇంటికన్నే కూర్చుంటే సోంబేర్లాగా తయారవుతారు.
అరే ఇది నీకు నోరా లేదంటే కత్తెరా? నోరు తెరిస్తే చాలు కచ్చకచ్చని కత్తిరించి పారేస్తుంది. నేనేం చేయను?
ఆ ఏమన్నా ఏమన్నా ఏం కొనుక్కొని పోతున్నావు?